అందరికీ గుడ్ మార్నింగ్. ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇంకా ఎవరికైనా మన కంటెంట్ వర్త్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే వీడియోని మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట. యూట్యూబ్ అల్గారిథం ఆ విధంగా పనిచేస్తుంది. సో లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో లైక్ చేయడం మర్చిపోకండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి మూడు ప్రధాన వార్తాపత్రికల్లోని వార్తలను మనం డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. ఉన్నది ఉన్నట్టు, ఎటువంటి మొహమాటం లేకుండా, ఎటువైపు తప్పు ఉన్నా సరే ఎటువైపు న్యాయం ఉన్నా సరే మనం మాట్లాడతాం. సో దయచేసి మీ చిన్నపాటి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో రికార్డ్ చేసే టైము 7:45 ఎంత అవుతుంది. కరెంటు కూడా పోయింది, సహకరించలేదు.
సో కరెంట్ పోయింది, ఏం చేయాలో ఏంటి అర్థం లేదు.
సో కరెంట్ పోయింది కాబట్టి మనం ల్యాప్టాప్లో వీడియోని కంటిన్యూ చేద్దాం. వీడియోని మాత్రం ఆపే ప్రసక్తి లేదండి. వీడియోని ఏదో విధంగా మీకోసం పోస్ట్ చేస్తాను. అయితే స్క్రీన్ పైన చేసినట్టుగా చేయలేను, ఎక్కువ టైం కేటాయించలేను. వీడియో లెంత్ ఎక్కువైందంటే ఈ అప్లోడ్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. కరెంట్ కూడా పోయింది కాబట్టి వైఫై ఉండదు కాబట్టి మొబైల్ డేటాతోనే వీడియోని అప్లోడ్ చేయాలి. సో పై పైన అలాగా టచ్ చేసి ఈ రోజుకి ముగించేద్దాం వీడియోని. సో ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు మీ నుంచి నేను ఆశించే సపోర్ట్ ఒకటే, వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ రెండే నాకు మీరు ఇచ్చే సపోర్ట్ అనమాట. సో ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మెడికల్ రోబో ఈనాడులో ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకుందాం. మెడికల్ రోబో, రోగి సందేహాలు తీర్చే యంత్ర వైద్యుడు, అందుబాటులోకి తెస్తున్న ఆసుపత్రులు ఏ సహాయంతో ఖచ్చితమైన సమాచారం, వైద్య రంగంలోకి కీలక భూమిక. ఇంకా మెడికల్ అంటే ఆసుపత్రుల్లో కూడా ఏ సహకారంతో కొత్త రోబోలు రాబోతున్నట్టు తెలుస్తోంది. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు జరగబోతుంది. భవిష్యత్ అంతా ఏ ఇదే. ఇక అదే పంద ఆగని రేషన్ మాఫియా, ప్రభుత్వం మారిన జోరు తగ్గని బియ్యం అక్రమ రవాణా, సహకరిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు, చెక్ పోస్టులు పెట్టిన తూతు మంత్రం తనిఖీలే. పోలీసు, రెవెన్యూ, పన్నులు, రవాణా శాఖల నుంచి కొరవడిన సహకారం, ద్వారంపూడి దందాను అడ్డుకోలేని వైనం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఒకరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మరొకరు వినోద్ అగర్వాల్. ఈ వినోద్ అగర్వాల్ అనే వ్యక్తి ఈయన విదేశాలకు బియ్యం ఎక్స్పోర్ట్ చేయడానికి విదేశాలతో చాలా సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి, విదేశాలతో కొన్ని డీలింగ్ చేస్తాడు. సో ఈయనతో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డీల్ పెట్టుకొని ఇక్కడ ఉన్న రేషన్ బియ్యం మొత్తాన్ని కొనుగోలు చేసి ఈయన ద్వారా విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు అనమాట. సో మొన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన పనికి సిఐడి ఎంక్వైరీ కానీ వేస్తే చాలా నిజాలు బయటపడే అవకాశం ఉంది. సో ఇది రేషన్ మాఫియాకు సంబంధించిన వార్త. వణికిస్తున్న ఫెయింజల్, తమిళనాడులోని తీరానికి తాకిన తుఫాన్, మన రాష్ట్రంలో విస్తారంగా వానలు, తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండబోతుందని చెప్తున్నారండి. చాలా అందరూ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. సో ఇప్పుడు కూడా తుఫాన్ ప్రభావంగా చాలా చోట్ల పవర్ కట్ చేయడం జరిగింది. ఇంటి ముందుకే పౌర సేవలు, బెల్ట్ షాపులు పెడితే నా బెల్ట్ తీయాల్సి ఉంటుంది. భూ, ఇసుక, బియ్యం మాఫియాలను నిర్మూలిస్తాం. అనంతపురం జిల్లా నియామకాలు ప్రజావేదికలో సీఎం చంద్రబాబు. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో పర్యటించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది. ఇక ట్రబుల్ ఐటీలు జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో కునారిల్లిన సమీకృత ఇంజనీరింగ్ వ్యవస్థ, 660 అధ్యాపక పోస్టులు ఖాళీ, అద్దె భవనంలో ఒంగోలు ట్రిపుల్ IT, Nuzvid ఇడుపులపాయల్లో వసతికి ఇబ్బందులు, కూటమి సర్కార్ దృష్టి పెడితేనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు. ట్రిపుల్ ఐటీలో పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ట్రిపుల్ ఐటీలు ఏదైతే చదువుకుంటున్నారో ఆ విద్యార్థులకు సరైన వసతులు కానీ సరైన తిండికి కానీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మెయిన్ వసతి ప్రాబ్లం ఉంది చాలా ట్రిపుల్ ఐటీల్లో, రూములు సరిపోక, అలాగే టీచింగ్ ఫ్యాకల్టీ సరైన ఫ్యాకల్టీ లేకుండా ఇప్పుడు 665 పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలుస్తుంది. సో వాటిలన్నింటినీ త్వరలో ప్రభుత్వం పూర్తి చేయాలని మనం కోరుకుందాం. ఇక ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఇక నేను కంటెంట్ డెప్త్గా అనాలిసిస్ చేయలేకపోతున్నాను, వీడియో అప్లోడ్ చేయడానికి మనం డేటా సహకరించదు కాబట్టి. సో కరెంట్ వచ్చిన తర్వాత వీలుంటే మళ్ళీ చేస్తాను. మాఫియా భరతం పడతా, బెల్ట్ షాపులు తీస్తే బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా చంద్రబాబు. జగన్ పెట్టిన జిల్లా కష్టాలు, నాడు ప్రజాస్వామ్యానికి స్ఫూర్తికి భిన్నంగా 13 జిల్లాల ఏర్పాటు, ప్రజాభిప్రాయాలు ప్రయోజనాలు గాలికి, భౌగోళిక పరిస్థితులు పాలన అవసరాలు పట్టించుకోకుండా జిల్లాల పునర్విభజన రాజకీయ ప్రయోజనాల కోసం పెద్దపీట. చాలా జిల్లాల్లో ఇప్పటికీ కూడా ఒక నియోజకవర్గంలోనే ఒక 3-4 మండలాలు ఉంటే ఒక రెండు మండలాలు ఒక దాంట్లో, 2 మండలాలు ఒక జిల్లాలో కలిపిన పరిస్థితి ఉంది చాలా చోట్ల. ఇక్కడ పెందుర్తి నియోజకవర్గాన్ని చూసుకుంటే పెందుర్తి మండలాన్ని విశాఖపట్నం జిల్లాలో కలపడం జరిగింది. అలాగే సబ్బవరం పరవాడ మండలాన్ని అనకాపల్లి జిల్లాలో కలపడం జరిగింది. దీనివలన ఇక్కడ ప్రజాప్రతినిధులు ఏదైనా ఒక పని చేయాలంటే 2 జిల్లాల అధికారులతో మాట్లాడాల్సిన పరిస్థితి, 2 జిల్లాల అధికారులను కలవాల్సిన పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో దానికి సంబంధించిన మాత్రం ఇక్కడ ఈరోజు ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేయడం జరిగింది. ఇక చెన్నై జల దిగ్బంధం, తమిళనాడు పలు జిల్లాల్లో తుఫాన్ బీభత్సం, పెంగల్ అలజడి, మహాబలిపురం కాలక్కి మధ్య తీరం దాటిన తుఫాన్. టీసీహెచ్ వచ్చేస్తుంది, విశాఖలో దిగ్గజ IT కంపెనీకి లైన్ క్లియర్. విశాఖపట్నంలో టాటా కన్సల్టెన్సీ సర్వీస్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటుకు ప్రభుత్వం <clears throat> అన్ని విధాల లైన్ క్లియర్ అయినట్టే. త్వరలో టీసీఎస్ రాబోతుంది విశాఖపట్నానికి. వారిపై దయ చూపొద్దు, చట్టాన్ని అమలు చేయాల్సిన వారే ఉల్లంఘించారు. కాంతిరాణా విశాల్ గున్ని ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టివేయండి. కాంతిరాణా అలాగే విశాల్ గున్నిల ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే వేశారో కాదంబరి జత్వాని కేసులో ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేశారో ఆ బెయిల్ పిటిషన్ అంగీకరించొద్దని సిఐడి కోర్టుకు తన కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. ఇక అమరావతిలో 50 కోట్లతో తపాలా ప్రధాన కార్యాలయం, 2020-30 నాటికే సోలార్ విద్యుత్ రూపాయి 99 పైసలకే. ఇది ఆంధ్రజ్యోతిలో బ్యానర్ పేజీ వార్తలు. సాక్షి చూద్దామండి. సాక్షిలోకి వెళ్తే సీఎం పదవి బీజేపీకే, మహారాష్ట్ర సీఎం పదవి బీజేపీదేనని శివసేన ఎన్సీపీ మరో చిర ఉప ముఖ్యమంత్రి ఉంటారని ఎన్సీపీ అజిత్ పవార్ తెలిపారు. సర్కార్ నిర్వాహకంతో తడిసి ముద్దైన ధాన్యం రాశులు, అన్నదాతకు అగచాట్లు, కోసిన పంట కళ్ళెదుటే ఫెంగల్ తుఫాను పాలు, కూటమి ప్రభుత్వం చేతిలో రైతులు దగ, ఆదుకోవాల్సిన ప్రభుత్వం చేతులు ఎత్తేసిన వైనం, కనీస మద్దతు ధర లేదు.
సిదిప్ తుఫానుకి <clears throat> చాలా చోట్ల పంటలు నష్టమయ్యాయి, తీవ్రంగా పంటలు నష్టమయ్యే అవకాశం ఉంది. సో ప్రభుత్వం దానికి ఆ నష్టపోయిన రైతులకు కొంతమేర సపోర్ట్గా నిలవాలని కోరుకుందాం. బస్తాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. బాబు షూరిటీ బాదుడు గ్యారెంటీ, విద్యుత్ ఛార్జీలు పెంచి మాపై నిందల 6 నెలల్లో 2 సార్లు విద్యుత్ ఛార్జీల మోత. సూపర్ 6 హామీలకు తూట్లు పొడిచి కరెంట్ ఛార్జీలు పెంచితే ఎల్లో మీడియాకు కనిపించవా? మెసేజ్ పెడితే సర్టిఫికేట్ పంపిస్తాం. అనంతపురం జిల్లా నేమకలలో సీఎం చంద్రబాబు కావాల్సినంత ఇసుక ఉచితంగా తెచ్చుకోండి. ఇక వక్ఫ్ బోర్డు కమిటీ రద్దు. అదేవిధంగా ప్రతి దాడి బలోపేతం చేస్తుంది. అమెరికా ఆరోపణలపై స్పందించిన గౌతమ్ అదానీ. ఇక ఆ పత్రికల పబ్లిషర్ల ఎడిటర్లకు జగన్ తరపున నోటీసులు ఇచ్చిన న్యాయవాదులు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఆంధ్రజ్యోతికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏదైతే విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో అదానీతో లంచం తీసుకున్నారని అనే ఆరోపణ పైన స్పందిస్తూ అందులో వాస్తవాలు లేవు, ఈనాడు ఆంధ్రజ్యోతి తప్పుగా ప్రచారం చేస్తున్నాయని వాళ్ళకి నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఇవి సాక్షిలో ప్రధాన వార్తలు. ఇక సచివాలయాల కార్యదర్శులకు షోకాజ్ టెర్రర్, 178 మందికి నోటీసులు జారీ చేసిన విజయవాడ నగరపాలక సంస్థ. వివిధ జిల్లాల్లోనూ ఇదే తీరు. పెళ్లి ఖర్చు పెరిగిపోతుంది. దేశంలో సగటు వివాహ ఖర్చు 36.5 లక్షలు. సో ఇది ఈ రోజుటి వార్తలు. <clears throat> ఇందాక కరెంటు పోయిన దృశ్యాన్ని కూడా మీకు ఫోన్లో అలాగే ఉంచేయడం జరిగింది. ఎందుకంటే ఆ వాస్తవాలు మీకు తెలియాలి కాబట్టి, నాకున్న ఇబ్బందులు మీకు తెలియాలి కాబట్టి. సో దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. Thank you very much.